simharashi వారికి మే పదహారు శుక్రవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున మీకు అదృష్టం పట్టబోతుంది, అలాగే ఒక వ్యక్తి రాకతో మీ జీవితమే తలకిందులు కాబోతుంది, ఆ వ్యక్తి ఎవరు, ఆ వ్యక్తి మీకు చేసేటువంటి అపకారం ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. simharashi వారు మన ఛానల్ని మొట్టమొదటిసారిగా చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. అలాగే కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ కూడా రాయండి. ఇప్పుడు simharashi వారికి రేపటి రోజున దినఫలితాల ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. ఇది మీ ప్రవర్తనకు రహస్య విషయాలు బయటపడడానికి రేపటి రోజున ఆస్కారం కల్పిస్తుందండి. ఆరోగ్యం విషయంలో ముఖ్యంగా దీర్ఘకాలిక సమస్యలు లేదా ఆకస్మిక అనారోగ్యాల పట్ల మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ సింహరాశిలో పుట్టిన వారు చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. అలాగే వృత్తి, ఉద్యోగ స్థానం స్థిరంగా ఉంటుందన్నమాట. అంటే ఒత్తిడి కొంచెం ఆలస్యం లేదా ఒత్తిడి వల్ల ఆలస్యం అవ్వచ్చు. మనం ఏదైనా పని వాయిదాలు వేసుకునే అవకాశం కూడా రేపటి రోజున కనిపిస్తుంది. అంటే మీకు పని చేసేటప్పుడు ఆటంకాలు ఎక్కువగా కలుగుతాయి కలుగుతాయి ఆ పని అనేది వాయిదా పడుతుందండి. కుటుంబంలో కొన్ని సమస్యలు తలెత్తొచ్చు అనమాట. కేతువు కూడా ఇక్కడే ఉండడం వలన ఈ ప్రభావం మరింత పెరుగుతుందన్నమాట. ఇక శని తన పదవ దృష్టితో మీ పంచమ స్థానమైనటువంటి ధనస్సు రాశిని చూడడం వల్ల సంతానానికి సంబంధించిన విషయాలలో ఆలస్యం లేదా బాధ్యతలు, విద్యలో కొంత శ్రమ, ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి అడిగేసి ఇలా వ్యవహరించడం అవసరం. ఇక మీ అదృష్టాన్ని ఎవరూ ఆపలేరండి. మీకు వచ్చిన అవకాశాలను బట్టే అది సూచిస్తుందన్నమాట. కమ్యూనికేషన్స్ నైపుణ్యాలు, తెలివితేటలు పెరుగుతాయి. ఇది మీ గౌరవాన్ని పెంచుతుందండి. అత్యంత శుభప్రదంగా మీ లాభస్థానమైనటువంటి పదవ ఇంట మిథున రాశిలో గురువు సంచరిస్తున్నాడు. ఇది మీ కోరికలు నెరవేరడానికి, ఆర్థిక లాభాలను, మిత్రులు మరియు పెద్ద సోదరుల నుండి సహాయానికి అనుకూల సమయం. ఇక్కడి నుండి గురువు తన పంచమి దృష్టితో మీ తృతీయ స్థానమైన తులారాశిని చూడడం వల్ల మీలో ధైర్య సాహసాలు పెరుగుతాయి. సోదరులతో సత్సంబంధాలు ఉంటాయి. లాభదాయకమైనటువంటి చిన్న ప్రయాణాలు చేస్తారు. గురువు సప్తమ దృష్టితో మీ పంచమ స్థానమైనటువంటి ధనుసు రాశిని చూడడం వల్ల సంతాన ప్రాప్తి, విద్యా విద్యాభివృద్ధి, సృజనాత్మకత విషయాలు, ప్రేమలో సానుకూలత కలుగుతాయి. ఇది శని దృష్టి వల్ల కలిగే కొన్ని ప్రతికూలతలను తగ్గిస్తుంది. గురువు నవమ దృష్టిలో మీ సప్తమ స్థానమైనటువంటి కుంభరాశిని చూడడం వల్ల వైవాహిక జీవితంలో ఆనంద, వ్యాపార భాగస్వాములలో లాభాలు, సామాజికంగా మంచి పేరు వస్తాయి. పన్నెండవ ఇంట కర్కట రాశిలో కర్కటక రాశిలో కుజుడి సంచారం అనవసర ఖర్చులను, నిద్రలేమిని, ప్రయాణాలలో ఆటంకాలను సూచిస్తుంది. ఇక్కడి నుండి కుజుడు తన చతుర్థ దృష్టిలో మీ తృతీయ స్థానమైనటువంటి తులారాశిని చూడడం వల్ల మీలో శక్తి పెరుగుతుంది. కానీ తోబుట్టువులతో వాదనలకు ఆస్కారం ఉంది. కుజుడు సప్తమ దృష్టిలో మీ షష్ఠ స్థానమైనటువంటి మకర రాశిని చూడడం వల్ల శత్రువులపై విజయం సాధించిన ఆరోగ్య సమస్యలు, ముఖ్యంగా వేడికి సంబంధించినవి లేదా అప్పుల విషయంలో జాగ్రత్త అవసరం.
కుజుడు అష్టమ దృష్టిలో మీ సప్తమ స్థానమైనటువంటి కుంభరాశిని చూడడం వల్ల వైవాహిక జీవితంలో లేదా భాగస్వాములతో కొంత ఉద్రిక్తత వాదనలు సంభవించవచ్చు. మీకు రేపటి రోజున ఒక వ్యక్తి రాకతో మీ జీవితమే అల్లకల్లోలమైపోతుంది. ఆ వ్యక్తి మరెవరో కాదండి, తప్పకుండా మీ కుటుంబ సభ్యులలోనే ఒకరనమాట. అంటే ఎన్నో రోజుల నుంచి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని, మీ జీవితాన్ని అల్లకల్లోలం చేయాలని, అలాగే మీరు బాగుపడుతుంటే చూడకుండా ఓర్వలేనటువంటి ఆ వ్యక్తి రాకతో తప్పకుండా మిమ్మల్ని రేపటి రోజున కలవబోతున్నారని చెప్పుకోవచ్చు. అలా వచ్చిన తర్వాత మీ జీవితం ఒక రకమైనటువంటి బాధాకరమైనటువంటి జీవితంలోకి మారబోతుంది. కానీ తప్పకుండా ఆ వ్యక్తి మీరు ఎవరో మీకెవరో తెలుసు కాబట్టి వారి నుంచి దూరంగా ఉండడం చాలా మంచిది, చాలా ఉత్తమం కూడాను. ఇంకా ఏదైనా కానీ రేపటి రోజున మీకు కొంచెం ప్రతికూలంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా లాభస్థానంలో గురువు ఉండడం వల్ల మీరు పడిన కష్టానికి తగిన ప్రతిఫలం అందే సూచనలు అయితే ఉన్నాయన్నమాట. మీపై కొన్ని కొత్త బాధ్యతలు కూడా వచ్చే అవకాశం ఉంది. వాటిని సమర్థవంతంగా నిర్వహించుకోండి. ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి కొంచెం మెరుగ్గా ఉంటుంది. మీ లాభస్థానంలో గురువు ఉండడం వల్ల మీకు రావాల్సిన డబ్బు మీ చేతికి తప్పకుండా అందబోతుందండి. కొన్ని కొత్త ఆదాయ మార్గాలు లభించవచ్చు. అయినప్పటికీ రేపటి రోజున మీకు అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. పొదుపు చేయడంపై ఎక్కువ దృష్టి పెట్టండి. మీ వ్యాపారాన్ని మరింత విస్తరించడానికి తప్పకుండా సంబంధించిన కొత్త ఆలోచనలు చేస్తారు. మీ కొత్త ప్రణాళికలను అమలు చేయడానికి ఇది కొంతవరకు అనుకూలమైనటువంటి రోజు. గురువు అనుకూలత వల్ల మీ వ్యాపారంలో లాభాలు పెరిగే అవకాశం ఉంది. అయితే కుజుడు మీ వ్యవస్థ వ్యవస్థానంలో ఉండడం వల్ల కొత్త పెట్టుబడులు తప్పకుండా పెట్టడంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ భాగస్వాములతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. విద్యార్థులకు ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజు. మీ ఐదవ ఇంట్లో చంద్రుడు ఉండడం, దానిపై గురువు శుభ దృష్టి ఉండడం వలన మీరు చదువులో మంచి పురోగతి సాధిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మీరు రాసే పరీక్షల్లో మంచి ఫలితాలు సాధించడానికి అవకాశం ఉంది. సృజనాత్మకత రంగాలలో ఉన్న విద్యార్థులకు ఈరోజు విజయం లభిస్తుంది. మీ వైవాహిక జీవితంలో ఈరోజు కొంత సానుకూలత కనిపిస్తుంది. మీ ఏడవ స్థానంపై గురువు శుభదృష్టి ఉండడం వల్ల మీ జీవిత భాగస్వామితో మీ అవగాహన పెరుగుతుంది. మీ మధ్య ఏవైనా కానీ చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నా అవి ఈరోజు సమసిపోతాయి. ఒకరినొకరు సమయం కేటాయించుకోవడం వల్ల మీ బంధం మరింత బలపడుతుంది. ప్రేమికులకు ఈరోజు చాలా అనుకూలమైనటువంటి రోజని చెప్పుకోవచ్చు. మీ ఐదవ ఇంట్లో చంద్రుడు ఉండడం వలన, దానిపై గురువు దృష్టి కూడా ఉండడం వల్ల మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. మీ ప్రేమను వ్యక్తపరచడానికి లేదా మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడపడానికి ఇది మంచి సమయం. కొంత అంటే కొత్త ప్రేమలు చిగురించే అవకాశం అయితే ఉంది. పైన చెప్పినవన్నీ సాధారణ గ్రహస్థితి ఆధార ఫలితాలు మాత్రమే. మీ వ్యక్తిగత జాతకంలోని దశ దశాంతర దశలు, ఇతర గ్రహాల బలబలాలను బట్టి మీ ఫలితాలలో మార్పులు ఉండవచ్చు. ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు అనుభవజ్ఞులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించడం ఎల్లప్పుడూ మంచిది. మొత్తం మీద simharashi వారికి ఇది మిశ్రమ ఫలితాలను ఇచ్చే సమయం. గురుబలం వల్ల అనేక శుభాలు ఉన్నప్పటికీ శని కుజుల ప్రభావం వలన ఆరోగ్యం, వృత్తి, ఆరోగ్య, కుటుంబ విషయాల్లో జాగ్రత్తగా ఓర్పుతో వ్యవహరించాలి. ఆధ్యాత్మిక సాధన, దాన ధర్మాలు చేయడం వల్ల ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయండి. అలాగే simharashi వారు ఈ గ్రహస్థితుల ప్రతికూలత ప్రభావాలను తగ్గించుకోవడానికి అనుకూలతను పెంచుకోవడానికి కొన్ని సులువైన పరిహారాలు పాటించవచ్చు. ముందుగా సింహరాశికి అధిపతి సూర్యుడు కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం చాలా మంచిది. ఓం సూర్యాయ నమః అని కానీ ఆదిత్య హృదయం కానీ చదువుకోవడం వల్ల మీలో ఆత్మవిశ్వాసం తప్పకుండా పెరిగి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఆదివారం రోజు ఎర్రటి పూలతో సూర్యుడికి బెల్లంతో చేసినటువంటి పరమాన్నం నైవేద్యంగా పెట్టి ఇలా సూర్యుడు రాహుల ప్రభావం తగ్గడానికి అంటే ప్రతి శనివారం రోజు ఇలా చేయడం చాలా మంచిది. హనుమంతుడికి సింధూరం పూజ కూడా చేయడం చాలా మంచిది. సింధూరార్చన కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. శని దోషాలు మీకు తప్పకుండా ఇవన్నీ చేయడం వల్ల తగ్గుతాయండి. గురుబలం గురుబలం పెరిగి గురువు మరింత అనుకూల ఫలితాలను ఇచ్చేటువంటి సమయం కాబట్టి శనగలు దానం చేయడం వల్ల కూడా మీకు గురు గుడిలో గురువులకు పండితులకు దక్షిణ తాంబూలాలు ఇవ్వడం చాలా మంచిది. ఓం బృహస్పతాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. పన్నెండవ ఇంట్లో ఉన్న కుజుడి శాంతి కోసం మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం, కందిపప్పు దానం చేయడం లేదా ఎర్రటి వస్త్రాలను దానం చేయడం వల్ల అనవసర ఖర్చులు తగ్గి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ప్రతిరోజు వీలైతే శివాలయాన్ని దర్శించుకొని శివుడికి అభిషేకం చేయడం లేదా ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించడం వల్ల అన్ని గ్రహ దోషాలు తొలగి తొలగిపోయి తప్పకుండా మీకు మనశ్శాంతి అనేది ప్రాప్తిస్తుంది. ఇంకా తప్పకుండా శివాలయాన్ని దర్శించుకొని శివుడికి అభిషేకం కూడా చేస్తూ ఉండండి. అలాగే తప్పకుండా మీకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. కేతువు శాంతి కోసం గణపతిని ఆరాధించడం, దుర్గాదేవిని పూజించడం కూడా మీకు మేలు చేస్తుంది. ముఖ్యంగా మీ మాట తీరులో సోమిత పాటించడం, పెద్దలను గౌరవించడం, ఎవరిని నొప్పించకుండా మాట్లాడడం అనేది అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి పరిహారం. మీ మంచి ప్రవర్తననే మీకు శ్రీరామ రక్ష. తప్పకుండా మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. మీ భాగస్వాములతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. విద్యార్థులకు చాలా అనుకూలమైనటువంటి రోజు. అలాగే తప్పకుండా మీకు శుభదృష్టి కలగబోతుందని చెప్పుకోవచ్చు. కానీ ఒకరి వల్ల మీ జీవితం చాలా అంటే చాలా తలకిందులు కాబోతుందని చెప్పాను కదా. ఆ వ్యక్తి తప్పకుండా మీకు రేపు తారసపడి మీ జీవితాన్ని ఎలాగైనా సరే తిప్పికొట్టాలని, అలాగే మీ జీవితాన్ని ఎప్పుడెప్పుడు నాశనం చేయాలని ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపు కాసుకొని మరీ మీ కోసం ఎదురు చూస్తూ ఉంటారనమాట. అలాంటి వ్యక్తులతో మీరు కొంచెం రేపటి రోజున జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. వారు మీ చుట్టూనే తిరుగుతూ మీకు హాని తలపెట్టాలని, తప్పకుండా మీరు బాగుపడకుండా ఉంటే వారికి చూడాలని ఎన్నో రోజులుగా కలలు కంటూ ఉంటారనమాట. అలాంటి వారితో మీరు రేపటి రోజున కొంచెం జాగ్రత్తగా ఉండడం మీ మంచికే, మీకే మంచిది. సో విన్నారు కదండి ఈ simharashi వారికి రేపటి రోజున జరిగేటువంటి అన్ని పరిణామాలు, అలాగే ఒక వ్యక్తి రాకతో జరిగేటువంటి మీకు విషయాలన్నీ కూడా మీరు ఈ వీడియో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.